జన్మాష్టమి రోజు ఈ వస్తువులు కొంటే డబ్బు, అదృష్టం కలిసొస్తాయి. ఆగస్టు ఇరవై ఆరున బాలగోపాల్ జన్మదినమైన కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కన్నయ్య సంతోషిస్తాడు. సంతోషం, శ్రేయస్సు, ఆశీర్వాదాలను తెస్తాడు. జన్మాష్టమి వంటి ఈ ప్రత్యేకమైన రోజున ఏం కొనడం శుభమో తెలుసుకుందాం. జన్మాష్టమి రోజున అష్టధాతుతో చేసిన శ్రీకృష్ణుని విగ్రహాన్ని కొనొచ్చు. అందులో కన్నయ్య ప్రత్యక్షంగా కొలువై ఉంటాడని నమ్ముతారు. ఈ విగ్రహం ఇంట్లో ఉంటే అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. జన్మాష్టమి నాడు ఆవు, దూడమూతిని కొనుగోలు చేయొచ్చు. కృష్ణుడికి ఆవులంటే చాలా ఇష్టం. ఎల్లప్పుడూ వాటి సేవలో నిమగ్నమయ్యాడు కన్నయ్య. ఇంట్లో ఆవు, దూడ విగ్రహాన్ని ఉంచడం వల్ల వాస్తు దోషం తొలగిపోయి ఆనందం కలుగుతుంది. జన్మాష్టమి నాడు వైజయంతి మాల తెచ్చి కన్హుడికి సమర్పించండి. అందులో లక్ష్మీదేవి నివసిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు వైజయంతి మాలలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల శుభప్రదం అని నమ్ముతారు. జన్మాష్టమి నాడు వేణువు, నెమలి ఈకలను ఇంటికి తీసుకురండి. ఇంట్లో నెమలి ఈక ఉంటే కాలసర్ప దోష భయం ఉండదు. అక్కడ వేణువు ఉంటే నెగటివ్ ఎనర్జీ వృధా అవుతుంది. కుటుంబంలో మాధుర్యం ఉంటుంది. శ్రీ హరికి దక్షిణ ముఖ శంఖం ఎంతో ప్రీతికరమైనది. శ్రీ కృష్ణుడు కూడా విష్ణువు స్వరూపమే. జన్మాష్టమి నాడు దక్షిణ ముఖ శంఖం కొని దానిపై నీరు, పాలు పోసి కృష్ణునికి అభిషేకం చేయండి. ఇది వైవాహిక జీవితంలో సంతోషాన్ని తెస్తుందని నమ్ముతారు. శ్రీ కృష్ణ జన్మాష్టమి తేదీ ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు సోమవారం వచ్చింది. అష్టమి తిథి ప్రారంభం ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తెల్లవారుజాము మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు గంటల నుంచి అష్టమి తిథి ముగింపు ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల పంతొమ్మిది నిమిషాలు గంటలకు.